ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు ప్రభు నామమున మీ అందరికీ శుభోదయం తెలుపుతూ ఆగష్టు 14వ తేదీ 2025
గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దనం కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 147వ వచనం. తెల్లవారక మునుపే మొర్రపెట్టితిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదముల కొరకు ప్రతిరోజు మనం ఆయన వినిపించే వాక్య వాగ్దానం ద్వారా స్వాగతం పలుకుతూ దైనందిన జీవితంలో పనులు ప్రారంభించుకుంటాము. అంతేకాక ప్రతిరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథము పఠనం ద్వారా ఎంతో ఆశీర్వాదం అందుకుంటాము. దేవుడు నాకు ఈరోజు ఉదయకాల నైవేద్యముగా మంచి వాగ్దానంతో నింపారని, ఆ వాగ్దానం నా కొరకేనని ఆయన సన్నిధిని నిరంతరం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ అదే మనకు ఆదరణ ఇస్తుంది, సంతోషం ఇస్తుంది. తెల్లవారక మునుపే బైబిల్ వాక్యం ధ్యానించడం మన జీవితంకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. నూతన దినమున దేవుని యొక్క వాక్యమును ముందుగా వినాలని మన ప్రాణం ఎంతో ఇష్టపడుతున్నది. వాక్యము మనకు ధైర్యమిస్తుంది, బలపరుస్తుంది, శక్తినిస్తుంది. అట్టి వాక్య వాగ్దానం వినుట ద్వారా నెరవేర్పు కూడా ఇస్తుంది. ప్రార్థన. నీతి సూర్యుడైన మా క్రీస్తు రక్షక, తెల్లవారక మునుపే నీకు మొరపెట్టగల భాగ్యమును మాకు దయచేసి నీ వాక్యంలో దృఢమైన విశ్వాసంలో నడవగలిగే సామర్థ్యం దయచేయమని వేడుకుంటున్నాము. తద్వారా ప్రార్థన పరులుగా నీ సన్నిధిలో మమ్మలను కొనసాగించుకునే దైవ స్థితి దయచేసి గొప్ప స్వాంతన చేకూర్చే నీ మాటలను మాకు అనుగ్రహించి ధైర్యమిచ్చి బలపరిచి ఆదరించుము. పరిశుద్ధాత్మ శక్తి యొక్క బలమును పొంది నీ వాక్యము మా చెవులకు వినబడే విశ్వాసమును ఆ వాగ్దాన ఫలము పొందగల స్థితిలో నిలుపుము. ఆశగొను ప్రాణములను తృప్తిపరచమని
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని
యేసుక్రీస్తు ప్రభువు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున దేవుని యందు విశ్వాసములో మహాభివృద్ధి చెందగల శక్తిని మన ఎల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.